బంగాళదుంప బఠానీలతో కూర. బంగాళదుంప బఠానీలతో కూర తయారు చేయు విధానం: ఒక ప్యాన్ వేడి చేసి కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం బటర్ వేసి వేయించుకొని, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, జీడిపప్పు, కొంచెం పసుపు మరియు టమాటా ముక్కలు వేసి కొద్దిసేపు ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక బాణలిలో నూనె వేడి చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన బంగాళాదుంపలను వేసి కొద్దిసేపు నూనెలో వేయించుకోవాలి. అలాగే ఇందులో బఠానీలు, అల్లం వెల్లుల్లి ముద్ద, ధనియాల పొడి, కారం పొడి వేసి మరి కొద్దిసేపు వేయించుకొని అలాగే కొంచెం పెరుగు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసిన ఉల్లిపాయ టమాటా పేస్టును కొంచెం గరం మసాలా మరియు కొన్ని నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిని చపాతీలతో కానీ అన్నంతో కానీ సర్వ్ చేసుకోండి. ఎంతో అద్భుతమైన రుచిని ఎంజాయ్ చేయండి.